Mahakumbh ప్రస్తుతం దేశంలో జరుగుతున్న అతిపెద్ద కార్యక్రమం ఏమన్నా ఉందా అంటే అది మహాకుంభమే. ఎవరిని అడిగినా దేని గురించి మాట్లాడినా ఆ టాపిక్ మహాకుంభమేళా గురించే. అసలు కుంభమేళాకి మహాకుంభకి మధ్య వ్యత్యాసం ఏంటి, Mahakumbh యొక్క ప్రాసెస్ ఏమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతల అమరత్వం కొరకు శ్రీ మహావిష్ణువు ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు సూచన మేరకు క్షీరసాగర మదనం చేయతలంచెను. దానికోసం అసురుల సహాయం తీసుకుని సాగరాన్ని మదించడానికి పెద్ద పర్వతమైన మందర పర్వతాన్ని, అతిపెద్ద పామైన వాసుకుని కూడా సహాయంగా తీసుకువెళ్ళను. ఇలా కొన్ని ఏళ్ల పాటు మదించిన తర్వాత అందులోంచి అమృత భాండాగారం బయటికి వచ్చింది. వీటి కోసం అసురులు మరియు దేవతలు సుమారు 12 రోజుల పాటు యుద్ధం చేసెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ అమృతాన్ని గరుత్మంతుని మీద తీసుకెళ్తుండగా అవి 4 ప్రదేశాల్లో అమృత బిందువులు పడెను. అవి హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ మరియు ప్రస్తుతం మనం చూడబోతున్న Prayagraj. అసలు ఈ Prayagraj ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మన ప్రయాణం HYDERABAD TO PRAYAGRAJ చేరుకోవడం ఎలా. Prayagraj ఉత్తరప్రదేశ్లోని ముఖ్యమైన పట్టణం. దీనికి నేరుగా రైలు మరియు విమాన సౌకర్యం కలదు. అయితే రైళ్ళు ఏమో రిజర్వేషన్ దొరకట్లేదు, విమానమేమో విపరీతమైన ఛార్జీలు ఉన్నాయి. అందుకని మేము ఎంచుకున్న మార్గం మా సోదరులతో కలిసి రోడ్డు మార్గం. ఈ ప్రయాణం హైదరాబాద్ నుంచి వయా నిజామాబాద్, ఆర్మూర్, ఆదిలాబాద్ మీదుగా నాగ్పూర్ అండ్ జబల్పూర్ చేరుకుని రేవా మీదుగా మనం Prayagraj చేరుకుంటాం. ఇది సుమారు 1100 కిలోమీటర్ల దూరంలో ఉండి దీనికి పట్టు సమయం దాదాపుగా రోజున్నర. మేము ఉదయం 7 గంటలకి హైదరాబాద్ నుంచి మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. మేము మేడ్చల్ దాటి టువర్డ్స్ చేగుంట మీదుగా ప్రయాణాన్ని సాగిస్తున్నాము. దేవతలు అమృతం కొరకు అసురులతో సుమారు 12 రోజులు యుద్ధం చేశాను. దేవతలకి 12 రోజులు అంటే మనకి 12 సంవత్సరాలతో సమానం. ఆ 12 సంవత్సరాలని పుష్కరము లేదా కుంభమేళ అంటారు. ఆ అమృత బిందువులు భూమి మీద ఏ ప్రదేశాల్లో పడ్డాయో అక్కడ 12 ఏళ్లకోసారి ఈ పుష్కరాలు జరపడం ఆనవాయితీ. ఈ పుష్కరాలనే పూర్ణ కుంభము అని కూడా పిలుస్తారు. 12 పూర్ణ కుంభాలు కలిపితే వచ్చేదే మహాకుంభము. అనగా 144 ఏళ్ల తర్వాత వచ్చే ఈ మహాకుంభాన్ని చూడడానికి మనం ప్రస్తుత ప్రయాణాన్ని సాగిస్తున్నాం. మన ప్రయాణం నిజామాబాద్ దగ్గరలోని డిచ్పల్లి అయితే చేరుకున్నాము. డిచ్పల్లిలో 12వ శతాబ్దం నాటి పురాతన రామాలయం ఉంది. మీకు ఒకవేళ ఆసక్తి ఉంటే మాత్రం చూడగలరు. ప్రజెంట్ మీరు చూస్తున్నది నిర్మల్ ఘాట్ రోడ్డు. చాలా అందమైన ఘాట్ రోడ్డు. NH7లో ఉన్న తెలంగాణలో ఉన్న అందమైన ఘాట్ రోడ్లో ఒకటి. దీనికి దగ్గరనే కుంటాల వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. ఆసక్తి గలవారు అది కూడా చూడగలరు. మనం ఆదిలాబాద్ బైపాస్ కూడా చేరుకున్నాము. కాసేపట్లో మనం తెలంగాణను వీడి మహారాష్ట్రలోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. ఇదే తెలంగాణ మహారాష్ట్ర యొక్క సరిహద్దు.
ఇది పెయిన్గంగా నది వంతెన. నదికి ఇటువైపు తెలంగాణ, నది దాటితే వచ్చేది మహారాష్ట్ర. మనం ప్రజెంట్ భారతదేశంలోనే అతి పొడవైన హైవే అయిన NH7 మీద ప్రయాణిస్తున్నాం. అయితే రోడ్లు తెలంగాణలో ఉన్నంత అందంగా మహారాష్ట్ర వచ్చేసరికి రోడ్ల యొక్క నాణ్యత మనకి తగ్గుతుంది, వేగం కూడా తగ్గుతుంది. మహారాష్ట్రలో అప్పుడే ఎండలు మొదలైపోయి ఏరియా కూడా అంత డ్రైగా మారిపోయింది. అండ్ మహారాష్ట్రలో పెట్రోల్ రేట్లు వచ్చేసి లీటర్కి 103 నుంచి 105 మధ్య ఉంది. ఆదిలాబాద్ నుంచి నాగ్పూర్ సుమారు 175 కిలోమీటర్లు. నాగ్పూర్కి పెద్ద ఔటర్ రింగ్ రోడ్ ఉంది. మనం ప్రజెంట్ నాగ్పూర్ చేరుకున్నాం. నాగ్పూర్ సిటీలో కాకుండా నాగ్పూర్ ఔటర్ రింగ్ రోడ్ గుండా మా ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాం. ఇప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంటగా వస్తుంది. మేము ఈరోజే బయలుదేరాం కాబట్టి ఇంటి నుంచి తెచ్చుకున్న ఆహార పదార్థాలను తినడానికి అనువైన ప్రదేశం కోసం గాలిస్తున్నాం. ఇప్పుడు సమయం మధ్యాహ్నం 2 గంటలైంది. సో లంచ్ చేయడానికి ఒక మంచి స్పాట్ కోసం వెతుకుతూ ఇక్కడ దగ్గరలోని పొలాల దగ్గరకు వచ్చాము. ఇక్కడ భోజనం చేసి జబల్పూర్ మీదుగా Prayagraj చేరుకుంటాం. ఈరోజు మా భోజనం పులిహార, మిక్చర్ మరియు పూరీలు. భోజనం అనంతరం రెట్టించిన ఉత్సాహంతో మా ప్రయాణాన్ని ముందుకు సాగించాము. నాగ్పూర్ నుంచి సుమారు 50 కిలోమీటర్లు ముందుకు వచ్చిన తర్వాత రామ్టెక్ అనే ప్రదేశంలో మా బండి యొక్క గేర్ రాడ్ జామ్ అవడంతో సుమారు అరగంట సేపు బండిని ఆపేయడం జరిగింది. తర్వాత సర్వీస్ సెంటర్కి కాల్ చేసి దగ్గరలోని మధ్యప్రదేశ్లో సియాన్ అనే ప్రదేశంలో సర్వీస్ సెంటర్ ఉందని తెలిసింది. సో బండిని వేగంగా కాకుండా నెమ్మదిగా అలానే ప్రయాణిస్తూ అడవి మార్గం గుండా అందమైన ప్రకృతిని దాటుకుంటూ సుమారు గంటన్నర సేపు ప్రయాణం సాగించి మధ్యప్రదేశ్లోని సియోనీకి అయితే మేము చేరుకోవడం జరిగింది. సియోనిలో మేము బండిని సర్వీసింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు 3 గంటలు శ్రమించి వారు బండిని అయితే రిపేర్ చేసి ఇవ్వగలిగారు. దీనికైనా ఖర్చు మాత్రం మాకు 10,500. ఇప్పుడు సమయం 7:45. సుమారు మేము 5ంటికి ఇక్కడ రావడం జరిగింది. 2 గంటల 45 నిమిషాల అనంతరం దాన్ని వాళ్ళు రిపేర్ చేసి ఇచ్చారు. మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీలు చేస్తే బండిని ఖచ్చితంగా సర్వీసింగ్ ఇవ్వండి, దాన్ని కూడా ప్రాపర్గా చెక్ చేసి ఇవ్వమని చెప్పండి. మా ప్రయాణాన్ని సియోని నుంచి టువర్డ్స్ జబల్పూర్ వైపు అయితే సాగిస్తున్నాము. సుమారు 147 కిలోమీటర్ల దూరంలో ఉన్న జబల్పూర్ మధ్యప్రదేశ్లోని ప్రముఖమైన నగరాల్లో ఒకటి. మేము సుమారు 11 గంటలకి మేము జబల్పూర్ అయితే చేరుకోవడం జరిగింది. ఇదే మేము బస చేసిన హోటల్ మిస్టీస్. దీని ఛార్జీ ఫర్ డే 2 పర్సన్కి 800 వరకు ఛార్జ్ చేశారు. హోటల్ అయితే బాగానే ఉంది. అనంతరం మేము రాత్రి 11:30కి తిన్న జైన్ ఆహారం. శుభోదయం ఫ్రమ్ జబల్పూర్. ఈరోజు మన ప్రయాణం జబల్పూర్ నుంచి టువర్డ్స్ Prayagraj వైపు. మన మధ్యప్రదేశ్లోని జబల్పూర్ పట్టణం నుంచి ప్రయాగరాజ్కి సుమారు 385 కిలోమీటర్లు అయితే ఉంటుంది. జబల్పూర్ నుంచి Prayagraj మధ్య వెళ్ళే రోడ్డు మాత్రం అధ్వానంగా ఉంది. అండ్ మధ్యప్రదేశ్లో పెట్రోల్ రేట్ వచ్చేసి 108 రూపాయలు. అండ్ మనకి ఈ ట్రిప్లో మొత్తంగా వన్ వేకి అనగా హైదరాబాద్ నుంచి మన Prayagraj చేరుకునే లోపు ఓన్లీ టోల్ ఫీజు వచ్చేసి 2500 అవుతుంది. మనకి అప్ అండ్ డౌన్ 5000 కేవలం టోల్స్కే అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఇది ప్రజెంట్ మనం రేవా దగ్గర ఉన్నాం. రేవా దగ్గర రోడ్లు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి.
సింగిల్ రోడ్డు ఒక గట్టు మీద ప్రయాణిస్తున్నట్టుగా ఉంటుంది. విపరీతమైన రద్దీ ఉంది. దారులన్నీ ప్రయాగరాజ్కి. ఎటు చూసినా మన ఏపీ, తెలంగాణ, కొద్ది సంఖ్యలో కర్ణాటక మరియు మహారాష్ట్ర వాహనాలే దారి పొడుగునా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి లాంగ్ ప్రయాణాలు ఫ్యామిలీతో చేయకపోవడమే ఉత్తమం. ఎందుకంటే సరైన వసతులు ఉండట్లేదు, విపరీతమైన రద్దీ దృష్ట్యా. ఇన్ కేస్ మీరు ఫ్యామిలీస్తో అనగా స్త్రీలతో పిల్లలతో వస్తే మాత్రం చాలా ఇబ్బంది మాత్రం పడే అవకాశం ఉంది. ఎందుకంటే మేము మార్గ మధ్యలో చూసాము, చాలామంది హైవేల మీద ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరే చాలామంది స్నానాలు, బ్రష్లు వంటి పనులన్నీ చేస్తున్నారు. అండ్ కొన్ని చోట్ల రోడ్లు కూడా బాగాలేదు. అండ్ మేము విన్న వార్తల ప్రకారం అయితే మేము రిటర్న్ వచ్చేటప్పటికి దాదాపు 300 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిందని విన్నాము. ప్రజెంట్ మేము రేవా దాటి మధ్యప్రదేశ్ యూపీ బోర్డర్లోకి చేరుకున్నాము. And welcome to Uttar Pradesh. మనం ఉత్తరప్రదేశ్కి అయితే చేరుకున్నాము. ఉత్తరప్రదేశ్లోకి ప్రవేశించగానే మనకి మొదటి వచ్చే పట్టణం జారీ బజార్. తదనంతరం కేవలం 11 కిలోమీటర్లలోనే మనకి Prayagraj ఉంటుంది. Prayagraj పూర్వనామము అలహాబాద్. ఈ ప్రదేశంలోనే భారత మొదటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టడం జరిగింది. అదేవిధంగా గొప్ప స్వాతంత్ర సమరయోధుడైన చంద్రశేఖర్ ఆజాద్ కూడా తనువు చాలించడం జరిగింది. ప్రయాగరాజ్కి స్వాగతం. మన ప్రయాణం సంగం వైపు. ఇక్కడ ఉన్న 5 ముఖ్యమైన భాషల బోర్డులో మన తెలుగు ఉండడం గర్వంగా ఉంది. కుంభుచలే కుంభుచలే అనే గర్వంతో మా ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నాం. అయితే అడుగడుగున విపరీతమైన ట్రాఫిక్ మమ్మల్ని అడ్డుకుంటూనే ఉంది. దాదాపు 11 కిలోమీటర్లకు గాను మాకు పట్టిన సమయం సుమారు 3 గంటల పైనే. అయితే Prayagraj అంటే గుర్తొచ్చేది త్రివేణి సంగమంతో పాటు సమోసాలు కూడా. ఇక్కడ సమోసాల్లోనే ఉన్న ఆలు రుచి ఇంకెక్కడ దొరకదు. కేవలం 6 రూపాయల్లోనే ఎంతో రుచికరంగా ఉంటాయి సమోసాలు. మీరు Prayagraj వస్తే సమోసాను కూడా ట్రై చేయండి. మనం సంగం మార్గం వైపు అయితే చేరుకున్నాము. ఈ సంగం మార్గం దగ్గరే పార్కింగ్ లాట్ పెట్టారు. ఆ పార్కింగ్లో బండిని పెట్టాల్సి వస్తుంది. సుమారు అక్కడి నుంచి మన ప్రయాణం 3 కిలోమీటర్ల వరకు సాగించాల్సి వస్తుంది. మీరు కూడా ఒకవేళ కారులో వస్తే అరియల్ ఘాట్ అని ఉంటుంది, అది గుర్తుంచుకోండి. యమునా నది తీరంలో ఉన్న అరియల్ ఘాట్లోనే మీ బండిని పార్క్ చేయండి. ప్రస్తుతం పార్కింగ్ లాట్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ 65 రూపీస్ అయితే ఇచ్చారు టికెట్. చూద్దాం, ఇక్కడ నుంచి సుమారు 3.5 కిలోమీటర్లు మనకి సంగమ ప్రదేశం ఉంది. సో ఇదైతే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలైంది. చూద్దాం ఎన్నింటికల్లా అవుతుందో. ఇక్కడ దగ్గరలోనే సంగం రైల్వే స్టేషన్ అని కూడా ఉంటుంది. ఒకవేళ మీరు రైలు మార్గంలో వస్తే ఈ సంగం రైల్వే స్టేషన్ దగ్గరలో దిగి అరియల్ ఘాటు వైపు అయితే ప్రయాణం సాగించండి. నేను తెలుగులో విన్న మంచి మాటల్లో ఒకటి, మీరు వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళండి, మీరు దూరంగా వెళ్ళాలంటే గుంపుగా వెళ్ళండి అని. ముఖ్యంగా మీరు ఇలాంటి తీర్థాలకు కానీ గొప్ప గొప్ప క్షేత్రాలకు కానీ వెళ్ళేటప్పుడు ఒంటరిగా కాకుండా నలుగురితో కలిసి వెళ్తేనే ఆ ప్రయాణానికి అందం అనేది వస్తుంది. ఒకరికొకరు సాయం చేసుకోవచ్చు, భజనలు చేసుకుంటూ ప్రయాణాన్ని ముందుకు సాగించవచ్చు.
అందుకే వీటిని తీర్థయాత్రలు అన్నారు. ప్రయాగరాజ్ని నేను దర్శించడం ఇది మూడోసారి. మొదటగా 2017, 21 మరియు ఇప్పుడు 2025లో రావడం జరిగింది. అప్పుడు కూడా ఇలానే తెలుగు బోర్డులు ఉన్నాయి. ఇక్కడ మనకి గంగాజలాన్ని పట్టుకోవడానికి వాటర్ క్యాన్స్ కూడా ఉన్నాయి. 20, 50, 70, 100 మరి రేట్లుగా ఉన్నాయి. ఇదే అరియల్ ఘాట్ దగ్గర ఉన్న సెక్టార్ 23. ఈ ల్యాండ్ మార్క్ని మీరు గుర్తుంచుకోండి.
కుంభమేళ రీచ్ అయ్యాము. చాలా అద్భుతంగా ఉంది. ఆధ్యాత్మిక చింతన ఇక్కడ జరుగుతుంది. ఎంతోమంది భక్తజనులు ఉన్నారు మనతో పాటు, మీరు చూస్తూనే ఉంటారు. ఎంత కోట్ల మంది ఒకే చోట ఇలా రావడం.
ఈ సెక్టార్ 23లోనే అనేక హోటళ్ళు, హాస్పిటళ్ళు, టెంట్ హౌస్లు చాలా ఉంటాయి. అయితే రేట్లు మాత్రం పేలిపోతున్నాయి. ఇది ప్రైవేటు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నది. ఈ సెక్టార్ 23 దగ్గరే ఉంటుంది, గుర్తుంచుకొని. మీకు త్వరగా సంగమ స్నానం అవ్వాలంటే ఇదే ఉత్తమం. మనిషికి 1000 రూపాయలు తీసుకుంటున్నారు. సుమారు 10 మందిని ఎక్కించుకుంటారు. అంటే వాడికి ఒక ట్రిప్కే 10,000 వస్తుంది. మేము నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి కలిపి మాకు 4,000 అయింది. ఇంకో కుటుంబం వచ్చింది, వాళ్ళు 6 మంది, మొత్తం 10 మంది కలిపి మేము సంగమంలో ప్రయాణాని కోసం బయలుదేరాము. యాక్చువల్గా గవర్నమెంట్ వాళ్ళవి బోటింగ్ మనిషికి 100 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఈ విపరీతమైన రద్దీ దృష్ట్యా ఇప్పుడు సమయం కూడా సాయంత్రం 4 గంటలు అవడంతో మేము దీన్నే సెలెక్ట్ చేసుకున్నాం. ప్రస్తుతం మనము యమునా నది తీరం వైపు ఉన్నాము. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం కనుక ప్రయాణిస్తే మనకి త్రివేణి సంగం అనేది వస్తుంది. వీళ్ళు బోట్లో మనని తీసుకెళ్లి సంగమ స్నానం అనంతరం తిరిగి ఇదే ప్లేస్కి తీసుకొస్తారు. నాకన్నా నా సోదరులకి విపరీతమైన దైవభక్తి ఉంది. మార్గమంతా వారు భగవత్ పారాయణ చేసుకుంటూ ప్రయాణించారు. నేను మాత్రం యమునా నది తీరాల అందాన్ని చూస్తూ నా ప్రయాణాన్ని ముందుకు సాగించాను. యమునా నది కృష్ణానది మాదిరిగానే నలుపు రంగులో ఉంటుంది. గంగా నది గోదావరి నది మాదిరిగానే మట్టి రంగులో ఉంటుంది. మనం యమునా నది దాటి గంగా నది వైపు మన ప్రయాణాన్ని సాగిస్తున్నాము. దేశంలో మొత్తం పంచప్రయాగలు ఉన్నాయి. వాటినే దేవప్రయాగ, నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, విష్ణుప్రయాగ అంటాం. ఆ ఉపనదుల అనంతరం గంగలో కలిసే అతిపెద్ద నది యమునా నది. అంతర్వాహినిగా సరస్వతి కూడా కలుస్తుంది. ఈ మూడింటిని కలిసే త్రివేణి సంగమం అంటారు. ఈ ప్రయాగలన్నీ కలిసే ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశానికి Prayagraj అని పేరు వచ్చింది. 2025 జనవరి 13న ప్రారంభమైన ఈ Mahakumbh 2025 ఫిబ్రవరి 26తో ముగుస్తుంది. మార్గంలో వచ్చే మౌని అమావాస్య, పౌర్ణమి నాడు విపరీతమైన రద్దీ ఉంటుంది. త్వరలో శివరాత్రి కూడా రాబోతుంది కాబట్టి భక్తులు చూసి మీ ప్రయాణాన్ని సాగించగలరు. ప్రభుత్వం వారు అనేక ఏర్పాట్లు చేసినప్పటికీ చిన్న చిన్న పొరపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా ఇది ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యత. మనం త్రివేణి సంగమానికి చేరుకున్నాము. చెప్పాను కదండి, గంగ మట్టి రంగులో ఉంటుందని. ఇదే త్రివేణి సంగమం పాయింట్. ఇక్కడ లోతు కూడా చాలా తక్కువగా ఉంటుంది.
144 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభలోని గంగా, యమున, సరస్వతి నదులు సంగమించే ఈ సంగమ స్నానం చేయడానికి సుమారు 40 కోట్ల వరకు వస్తారని ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఇప్పటి వరకు అనగా ఫిబ్రవరి 7వ తారీఖు వరకే సుమారు 45 కోట్ల మంది స్నానమాచరించారు. మేము వచ్చిన రోజు నాడే కేవలం 2 రోజుల్లోనే 1.5 కోటి మంది సంగమ స్నానం చేశారంటే చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఇప్పటి వరకు ఇన్ని కోట్ల మంది స్నానం ఆచరించిన ఢిల్లీలో యమునా నది పూర్తిగా కలుషితమైన ఈ సంగమం వద్ద చేరుకోగానే అన్ని నదులు గంగలో కలిసి పవిత్రమైపోతాయి. ఇందులో సంగమ స్నానం చేసిన వారికి ఒక చిన్న పాటి చర్మ వ్యాధులు కూడా రాకపోవడం విశేషం. అదే గంగా నది యొక్క గొప్పతనం. మేము త్రివేణి సంగమంలో సుమారు అరగంట వరకు కాలం గడిపి అక్కడ సంధ్యావందనము, స్నానము మొదలైన కార్యక్రమాలన్నీ ముగించుకుని మా తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించాము. ఎంతో ఆహ్లాదకరంగా అద్భుతంగా జరిగింది మా ప్రయాణం. చూస్తుండగానే సూర్యాస్తమైపోయి చీకటిగా కూడా అయిపోయింది. నా సజెషన్ ఏంటంటే మీరు ప్రయాగరాజ్లో స్నానమాచరించిన అనంతరం ప్రయాగరాజ్ని వదిలి వెళ్ళిపోవడమే ఉత్తమం. ఇక్కడ స్టే చేయాలంటే మాత్రం టెంట్ సిటీ అని ఉంది. సుమారు 4 నుంచి 5 వేల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అందుకే మా ప్రయాణాన్ని Prayagraj నుంచి అయోధ్య వైపు సాగించాము. ప్రయాగ నుంచి అయోధ్య సుమారు 250 కిలోమీటర్లు. నా నెక్స్ట్ వీడియోలో అయోధ్య ఎలా చేరుకోవాలో చూద్దాం. మేము 2 అవర్స్ అయోధ్య వైపు అయితే ప్రయాణం సాగిస్తున్నాం. పరిస్థితి చూడండి ఎలా ఉందో.
Guys, look at this massive traffic jam. Nobody is moving an inch. Everyone is coming the other side of the flyover highway. This is very bad. All these guys are going to Kumbh. We are struggling to go in the right way. See guys, we are returning from Kumbh. But look at this. Our highway is hijacked with the guys coming from the other way.
Completely blocked. It's a bizarre situation. It's a lot of chaos.
Getting really crazy here, guys. This is impossible to watch. Look at this.
See.
Look at this, guys. This became another highway.